Chandrababu ఏదైతే ప్రకటించినటువంటి మేనిఫెస్టోకి సంబంధించి, ఎన్డీఏ ఉమ్మడిగా ప్రకటించినటువంటి మేనిఫెస్టోకి సంబంధించి కావచ్చు, మహిళలకు సంబంధించి ఎక్కువగా కూడా ప్రభావితం చూపించినటువంటి పరిస్థితి అయితే మొత్తం మీద ఉంది. ఫ్రీ బస్సుకు సంబంధించి కావచ్చు, అలాగే ఏదైతే 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి ఫ్రీకి సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే క్రమంలో ఎలా వెళ్తుంది ప్రభుత్వం అనేటటువంటి ప్రస్తుతం మనం చూసుకుంటే మనతో ఉన్న tdp నాయకురాలు మౌలిక గారు. మేడం చెప్పండి, ప్రస్తుతం ఎన్నికల్లో ఈ యొక్క ఫ్రీ మహిళలకు సంబంధించినటువంటి ఫ్రీ పథకాలు ఎలాంటి ప్రభావితం చూపించింది అనుకుంటున్నారు? అమలుకు సంబంధించి ప్రభుత్వం ఎలా ముందుకెళ్తున్నారు?
ఇప్పుడు మీరు చూసుంటే గనక గత ప్రభుత్వం లాగా వాగ్దానాలు ఇచ్చి తప్పకుండా ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో అవి గెలిచిన ఒకటో రోజు నుంచే, మొదటి రోజు నుంచే కూడా అమలు చేసుకుంటూ వచ్చారు. మన అమరావతి రాజధాని కావచ్చు, డిఎస్సి కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అలాగే ఆడవాళ్ళకి ఏవైతే పథకాలు ఇచ్చారో ఇవన్నీ కూడా ఒకటి ఒకటిగా అన్నీ కూడా అమల్లోకి వస్తాయి. మన ఆడవాళ్ళు ఎప్పుడైనా కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క మెయిన్ మూల అడుగు ఎవరు అంటే ఆడవాళ్ళు. సో ఆడవాళ్ళకి పెద్దపీట వేస్తూ ఏవేవైతే పథకాలు పెట్టారో అన్ని పథకాలు కూడా ఆడవాళ్ళకి సక్రమంగా అందేలాగా అన్ని చర్యలు కూడా తీసుకోబడుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇంటి దగ్గరికి, మనకి అందుబాటులోకి వచ్చే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి.
మేడం, ప్రస్తుతం చూస్తే ఏదైతే గ్యాస్కు సంబంధించినటువంటిది పూర్ అండ్ మిడిల్ క్లాస్కి ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు ప్రస్తుతం?
ఇప్పుడు మీరు గ్యాస్ ధరలు చూస్తే కనుక అంతకుముందు 600, 650 ఉండేది, మళ్ళీ సబ్సిడీ వచ్చేది. ఇప్పుడు ధరలు డబల్ అయింది, సబ్సిడీ తీసేశారు. ఇప్పుడు మన ఇంట్లో వంట చేసుకోవాలి అన్నా కూడా చాలా కష్టమైపోతుంది. మధ్యతరగతి వాళ్ళకి ఇంత డబల్ కాస్ట్ పెట్టి చేసుకోవాలి అంటే అటు సరుకులు కాస్ట్ పెరిగిపోయి, నూనె ధరలు అన్నీ కాస్ట్ పెరిగిపోయి, గ్యాస్ ధరలు కూడా అంత రేట్లు అయిపోతే సామాన్య మధ్యతరగతి వాళ్ళు వీళ్ళందరూ ఎలా బతుకుతారండి? సో వాళ్ళని ఆలోచనలో పెట్టుకొని అన్నీ కూడా మేము తగ్గిస్తాము, మహిళలకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాము అని బాబుగారు ఏవైతే పథకం పెట్టారో ఆ పథకం మన ఆడవాళ్ళలోకి చాలా బాగా వెళ్ళింది. ఎందుకంటే అవసరాన్ని గుర్తించి పథకాలు ప్రవేశపెట్టిన నాయకులు మనకి దొరికారు అనడం చాలా అదృష్టం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా భావిస్తున్నారు.
మేడం, ప్రస్తుతం ఏదైతే గత ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఓ పథకాన్ని కనుక అనౌన్స్ చేస్తే అది అమలు అయ్యేటప్పటికి ఏదో సమయం పట్టేది, 1 year 2 years అట్లా. కానీ చంద్రబాబు మాత్రం దీన్ని త్వరితగతినే ఇంప్లిమెంట్ చేసేటటువంటి క్రమంలో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఎలా ఫీల్ అవుతుంది?
ఇప్పుడు ఒకటండి, మీరు ఆల్రెడీ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా క్లియర్గా చూడగలుగుతున్నారు. ఎందుకంటే మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, అమలు చేసి చూపించే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. మనకు వచ్చిన చంద్రబాబు గారు సీఎం గారు అండ్ జనసేనాని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ప్రజల కోసం పనిచేస్తున్న నాయకులు. ప్రజల అవకాశాలు, ప్రజల అవసరాలు ముందు ఉంచి వాళ్ళ కోణంలో ఆలోచించే నాయకులు మనకి దొరకడం చాలా అదృష్టం. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత వీలైతే అంత త్వరగా లబ్ధి చెందాలి, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా చిరునవ్వులు ఉండాలి, ప్రశాంతత ఉండాలి అని ఆలోచించే నాయకులు. సో ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలతో అసలు మన ప్రభుత్వానికి కంపారిజనే లేదండి. వాళ్ళు 5 సంవత్సరాలు కూడా చేయలేని పనులు మనకి నెలలోనే స్టార్ట్ అయినాయి. ఇంకొన్ని నెలల్లో మిగతా పథకాలన్నీ కూడా అంచెలంచెలుగా అమల్లోకి వస్తాయి.
మొత్తం మీద ఇప్పుడు రూరల్ పీపుల్కి కావచ్చు, వాళ్ళకి ఎట్లా ఈ ఫ్రీ బస్ సర్వీస్ అనేటటువంటిది ఎలా ఉపయోగపడుతుంది?
ఇప్పుడు బయట మనకి సిచ్యువేషన్ ఐడియా ఉందండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కాస్ట్లు పెరిగిపోయినాయి. మనకి ఎక్కడ ఏ రకంగా మనకి అందుబాటులో ఏవి వచ్చినా కూడా ఇప్పుడు బస్సు సర్వీస్ లేడీస్కి ఫ్రీ బస్ సర్వీస్ అవైలబుల్ పెట్టారు. ఇప్పుడు బయటకి వెళ్ళాలి అంటే ఆటో ఛార్జెస్, బస్ ఛార్జెస్ పెట్టుకొని వేరు వేరు ఊర్లు తిరగాలి అన్నా కూడా ఆలోచించే ఆడవాళ్ళకి ఇప్పుడు ఈ ఏరియా నుంచి పక్క ఏరియాకి వెళ్ళాలి అన్నా కూడా బస్సు సౌకర్యం ఫ్రీ అయ్యేటప్పటికి వాళ్ళకి చాలా కన్వీనియంట్గా ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పథకాలని లేడీస్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పథకాలన్నింటినీ కూడా, ఈ ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా చాలా హోల్ హార్టెడ్గా యాక్సెప్ట్ చేస్తున్నారు అండ్ చాలా హ్యాపీనెస్ వ్యక్తం చేస్తున్నారు.
లేడీస్ స్కూల్ స్టూడెంట్స్ ఎలా?
చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఏదైతే రాక్షస పాలన ఉందో రాక్షస పాలనకి అంతమొందించి ఈరోజు ఆంధ్రలో 60% ఉన్నటువంటి మహిళలు తలుచుకుంటే ఏమైనా చెయ్యగలరు అని చెప్పి నిరూపించారు. ఈరోజు మహిళలు ఖచ్చితంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని గద్దెక్కించారు. ఎక్కించి ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని ఇబ్బందులు పడ్డారో, సో అది దృష్టిలో పెట్టుకొని ఆడబిడ్డలకు రక్షణ లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్లో. ఆడబిడ్డల మీద అత్యాచారాలు కానివ్వండి, బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులు కానివ్వండి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మహిళా లోకం అంతా కూడా తిరగబడి ఈరోజు అత్యధిక మెజారిటీతోటి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు chandrababu naidu గారు సూపర్ 6 ఇవన్నిటి మీద సంతకాలు పెట్టారో దానిలో మహిళలకి ప్రత్యేక బస్సు ఏదైతే ఉందో దాని గురించి కూడా ఫ్రీ ఉచిత బస్సు గురించి కూడా అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఖుషిగా ఉన్నారు. తొందరలోనే స్టార్ట్ అవబోతుంది. అలాగే ఉచిత సిలిండర్లు 3 రాబోతున్నాయి, దాని గురించి కూడా అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఖచ్చితంగా మార్పు అయితే వచ్చింది. ఏ మార్పునైతే ప్రజలు కోరుకున్నారో ఆ మార్పు అయితే వచ్చింది. అలాగే మద్యం విషయంలో కూడా ఆడబిడ్డలు చాలా ఇబ్బందులు పడ్డారు, వాళ్ళ భర్తలు ఆరోగ్యం పాడైపోయి రకరకాలుగా జరగడం, సో దానికి కూడా ఒక చరమగీతం పాడతారని ఆశిస్తూ మంచి జరుగుతుందని ముందుకెళ్తాం.
సూపర్ 6 వాటి మీద పథకాల మీద మహిళలందరికీ కూడా అవగాహన కలిగించడం జరిగింది. వాళ్ళు వాటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ రాక్షస పాలన పోవాలి, మనకు అన్ని విధాలా మన అందరం ఆనందంగా ఉండాలని ప్రతి మహిళ బయటకు వచ్చి ఈ రోజున ఓటు వేసింది. ఎందుకంటే విసిగి వేసారిపోయారు. ఈ 5 సంవత్సరాల పాలనలో ప్రతి ఒక్కరూ కూడా విసిగి వేసారిపోయి ఏదీ లేవు, వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ లేకపోగా వాళ్ళు స్వతంత్రంగా ఉండేది కూడా లేదు. ముఖ్యంగా ఎన్ని అరాచకాలు జరిగాయి, ఎన్ని అత్యాచారాలు జరిగాయి, ఎన్ని మానభంగాలు జరిగాయి, వాటన్నిటి గురించి కూడా ఏ రోజు కూడా ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ మనకు చూడండి, మొన్ననే మన ప్రభుత్వం రాగానే మన చీరాల్లో జరగంగానే అనితా మేడం గారు ఎంత స్పందించి వచ్చారు, హోమ్ మినిస్టరు. అది ఎక్కడుంది అక్కడ? అప్పుడు లేదు. ఓ హోమ్ మినిస్టరు మహిళే, మహిళా కమిషనర్ ఉన్నా ఎన్ని చూస్తూ పోతూ ఉన్నారు. ఇక ఆ రోజు అయితే నోరు చెప్పక్కర్లేదు ఏమవుతుందని అన్నది. ఇవన్నిటికీ నిదర్శనమే మహిళ తలుచుకుంటే ఏదైనా చెయ్యగలదు, మహిళా లోకం మార్పు కావాలని కోరుకుంది. యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా మొత్తం కోరుకున్నారు. కాబట్టి ఈ రోజున ఈ అత్యధిక మెజారిటీతోటి రాష్ట్రంలో chandrababu naidu గారు సస్యశ్యామల పరిపాలన చేస్తారని చెప్పేసి ఈ కూటమి తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు కామరాజుగడ్డ కుసుమకుమారి, రాష్ట్ర కార్యదర్శి, ఒంగోలు.
సూపర్ 6లో మహిళలకు సపరేట్గా ఈ ఉచిత బస్సు కావచ్చు, తర్వాత గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, వీటి పథకాలకు సంబంధించి ఇచ్చున్నారు. ఆ ప్రభావం ఏ మేరకు ఎన్నికల్లో పనిచేసింది? ఆ ప్రభావంతో గెలుపుకు సంబంధించి ఎలాంటి ప్రభావం చూపించింది? అది త్వరగా ఇంప్లిమెంట్ చేయడానికి కూడా సంతకాలు కూడా పెట్టారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగానే ఫీల్ అవుతున్నాం సార్. ఇప్పుడు మాకు మెగా డిఎస్సి ఒకటి రిలీజ్ చేస్తామని చెప్పారు. సో దానికోసమే మేము సార్ని కలవడానికని వచ్చాము. ఇప్పుడు దాంట్లో కూడా మాకేంటంటే మెగా డిఎస్సిలో మాకు కావాల్సింది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్. ఇప్పుడు టైలరింగ్ కానీ డ్రాయింగ్ కానీ మాకు సంబంధించి మేము ఆ పోస్టులు కావాలని చెప్పి ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ఒక 5,000 6,000 మెంబర్స్ ట్రైనింగ్ అనేది తీసుకుంటున్నారు. ఆ ట్రైనింగ్ తీసుకుంటున్నారు కానీ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వట్లేదు. సో ఆ రిలీజ్ చేస్తే ఈసారైనా రిలీజ్ చేస్తే మాకనేది మాకు యూజ్ ఉంటుంది, మేము జీవనోపాధి అనేది మాకు కూడా ఉంటుంది కదా సార్. సో దానికోసమని మేము ఇప్పుడు లోకేష్ గారిని కలిసాము. సార్ మాట్లాడి ఖచ్చితంగా చేసి పెడతానన్నారు.
ఖచ్చితంగా అది చేయడానికి
ఇప్పుడు ఈ కోర్స్ చేసిన వాళ్ళలో కూడా మ్యాక్సిమం 90% మంది మహిళలు ఉన్నారు సార్.
మహిళలే ఉన్నారు.
సో ఇప్పుడు పిల్లలకి అది చిన్నప్పటి నుంచే కొంచెం ఆటల్లో స్కిల్స్లో డెవలప్ అనేది ఉంటే కొంచెం పెద్ద ఒక దాని పరంగా కూడా ఎడ్యుకేషన్ ద్వారా కూడా ఉపయోగపడుతుంది కదా.
ఒక ఎడ్యుకేషన్ అనేదే కాకుండా ఇవి కూడా.
సో దానికోసం మేము సార్ని కలిసాము, హెల్ప్ చేస్తామన్నారు, మేము ఖచ్చితంగా చేసి పెడతామని చెప్పారు.
విద్యా కోర్సులను అభివృద్ధి చేయడం ద్వారా ఉద్యోగాలు లేవు అనే దాని నుంచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వయం ఉపాధితో జీవించగలిగే స్టామినాను కల్పించడానికి తప్పనిసరిగా మా పోస్టులను అనేది రిక్రూట్ చేయాలి సార్. లోకేష్ గారిని మేము కలిసినప్పుడు దానికి సానుకూలంగా స్పందించి ఇవి చేయడానికి కంపల్సరీగా మేము సహాయం చేస్తాము అనేది చెప్పారు సార్. మమ్మల్ని ఇంత బాగా రిసీవ్ చేసుకున్నందుకు సార్కి అందరికీ చాలా thank you.
మేము డిఎస్సిలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కోసం దాంట్లో డిఎస్సిలో పోస్టులు రిలీజ్ చేయడానికి అడగడం కోసమని ఇక్కడికి వచ్చామండి. ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి స్త్రీకి కూడా ఒక 6th class నుంచి 10th క్లాస్కి బయటకు వచ్చే టయానికి తను ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ నేర్చుకొని, ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్లో మ్యూజిక్, డ్రాయింగు, అట్లాగే టైలరింగ్ అండ్ ఎంబ్రాయిడరింగ్ కూడా ఉంటుంది. ఇది ప్రతి ఒక్క స్త్రీకి కూడా చాలా ఇంపార్టెంట్ అని మేము దానికోసం మేము 10th class base మీద ప్రతి ఆడపిల్ల ఇది నేర్చుకొని బయటకు వచ్చి తన కాళ్ళ మీద తను నిలబడి తన కుటుంబాన్ని కూడా పోషించుకోగలిగే స్థితిలో ఉంటుంది సార్. ఇది కూడా ఒక గవర్నమెంట్ పోస్ట్ కింద ఇది వరకు 86లో ఈ పోస్టులు ఉన్నాయి సార్. 86 దగ్గర నుంచి దీన్ని క్యాన్సిల్ చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒక 2 lakhs మంది నిరుద్యోగులు ఉన్నారు సార్. ట్రైనింగ్ తీసుకొని నిరుద్యోగులు ఉన్నారు. వాటి కోసం మేము అప్లికేషన్ పెట్టి లోకేషన్ సార్ కలవడానికి వచ్చాము. సార్ వద్ద చాలా రెస్పాండ్ అయ్యారు. మేము చేస్తామమ్మా, మీకు కూడా ఉపాధి కల్పిస్తాము, మా ధ్యేయం మరి స్త్రీల కోసమే కదా అని చెప్పారు సార్. మేము దానికి చాలా సంతోషిస్తున్నాము. త్వరలో డిఎస్సిలో మాకు ఈ పోస్టులు రిలీజ్ చేయాలని కోరుకోవడం కోసమని సార్ మేము వేరే వేరే జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చాము సార్. మేము కనీసం మాకు ఏదో ఒక పోస్టులు రిలీజ్ చేస్తే మాకు కూడా మేము గవర్నమెంట్ పోస్టులో మేము కూడా నిలబడి మా కుటుంబాన్ని మా వంతు మేము పోషించుకోవడానికి ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం సార్.
చాలా కష్టపడి మేము ఇక్కడ దాకా వచ్చాము నేర్చుకోవడానికి. అయితే మేము ఎంత కష్టపడ్డామో డైలీ సర్వీస్ చేసి మరి కూడాను మేము ట్రైనింగ్ తీసుకున్నాం సార్. ఎగ్జామ్ అయితే 2 ఇయర్స్ రాసుకున్నాము, ట్రైనింగ్ తీసుకున్నాము. ఇవన్నీ కూడాను మాకు సారు సాయం చేస్తామని చెప్పారు. డిఎస్సిలో ఖచ్చితంగా మాకు కూడా పోస్టులు ఇస్తామని చెప్పారు. కన్ఫామ్గా దాంట్లో మాకు రావాలి, దాంట్లో మేము సార్ని గుర్తు చేసుకొని మరీ మేము సంతోషిస్తామని మా కుటుంబం అంతా కూడాను సార్ని గుర్తించుకుంటామని చెప్పేసి ప్రార్థిస్తాం.
ఇప్పుడు డిఎస్సి అని అంటే ఓన్లీ స్టూడెంట్స్కే, అంటే చదువుకున్న పిల్లలకే డిఎస్సి అనేసి బీఈడి చేసిన వాళ్ళకే. అలా కాకుండా ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ అంటే టైలరింగ్, డ్రాయింగ్, మ్యూజిక్ అలాంటి దాంట్లో ఉంటారు. అందరి విద్యార్థులకి ఓన్లీ స్టడీ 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 అంటే ఇంట్రెస్ట్ ఉండదు. అలాంటి వాళ్ళకి కొంతమంది ఉంటారు, అబ్బా నాకు చదువు ఉండదు, నాకు చదువుకోబుద్ధి కావట్లేదు ఇది అదని అంటారు. అలాంటి పిల్లల కోసం మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి అరే నువ్వు ఈ క్రియేటివిటీ చేయరా, ఆ క్రియేటివిటీ చేయరా, ఇది నేర్చుకో, లేకపోతే మ్యూజిక్ ఇంట్రెస్టా అయితే మ్యూజిక్ నేర్చుకో, లేకపోతే టైలరింగ్ ఇంట్రెస్టా టైలరింగ్ నేర్చుకో, నెక్స్ట్ డ్రాయింగ్ ఇంట్రెస్టా డ్రాయింగ్ అనేది నువ్వు నేర్చుకో. అలాంటిది ఓన్లీ పిల్లలు నేర్చుకొని అక్కడ వరకే ఉండకుండా దాన్ని వాళ్ళొక ఇంప్రూవ్మెంట్గా ఒక స్థాయి, ఒక మాలాగా, అంటే మేము చదువుకునే వాళ్ళు, నేను బీఈడి చేశాను కానీ నాకు ఈ టైలరింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఆ టైలరింగ్ ఒకటి కంప్లీట్ చేశాను, దాన్ని ఒక ఉపాధిగా నేను చేసుకుందామని చూస్తున్నా. ఇలా టైలరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళందరం కూడా ఇలా ఇంట్లో ఉండి టైలరింగ్ చేసేసి ఇక కుట్టుకుంటూ అలా ఉండకుండా మాకు వచ్చింది నలుగురు పిల్లలకు కూడా చిన్నప్పటి నుండి నేర్పిస్తే రేపు పొద్దున్న వాళ్ళకి వాళ్ళది వాళ్ళు కుట్టుకుంటారు, ప్లస్ వాళ్ళు ఇంకొకరికి టీచింగ్ చేస్తారు. ఆ విధంగా చేసుకోవడం వల్ల వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఫ్యామిలీలో డెవలప్మెంట్ ఉంటుంది, బయట సొసైటీలో ఒక టీచర్గా ఉంటుంది. ఈ విధంగా మేము ఇలాగ ఎప్పటి నుంచో చేస్తున్నామండి. 1986 అప్పటి వరకు కూడా, అంతకు ముందు వరకు కూడా తీశారు ఈ పోస్టులు, తర్వాత నుండి తీయట్లేదు. అయితే ఇలా మేము ట్రైనింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళం 2 lakhs మంది ఉన్నామండి. అయితే ఈ విధంగా ఇది మేము అందరం కూడా ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5కి వచ్చామండి. 5కి వచ్చేసి ఇంకా ఇలా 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 మా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకున్నాం.
లోకేష్ గారిని కలిసారా? ఇచ్చారా రిప్రజెంటేషన్?
లోకేష్ గారిని ఆఫ్టర్ లోకేష్ సార్ని కలిసాము.
ఇచ్చాను.
సార్ని కలిసి సారు మెయిన్ ఒక యంగ్గా, సారు ఒక విద్యాశాఖ మంత్రిగా ఇట్లా ఆయన ఇట్లాగా గెలుపొందడం మా అందరికీ చాలా బెనిఫిట్ అండి. ఎందుకంటే మాలాంటి యూత్ వాళ్ళందరి మైండ్లు ఏంటి అన్నది ఆయనకు తెలుసు. అందులోనూ ఆయన ఎడ్యుకేటెడ్ పర్సెంట్. మా పరిస్థితులు ఏంటి, మేము చదువుకున్న వాళ్ళం, మేము ఇలా పనులు చేసుకుంటూ పెళ్ళైన వాళ్ళం ఉన్నాం అందరం, ఇలా పని అదే చదివాము, మాకు ఏ జాబు రాలేదు, ఇలా ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ అలా ఉండు, అది ఇంపార్టెంటే. కానీ మేము చదువుకున్నది చదువు కూడా యూజ్ అవ్వాలి, అది అందరికీ యూజ్ అవ్వాలి, పిల్లలందరికీ యూజ్ అవ్వాలి. ఆ విధంగా అనేసి మేము ఇలా చేస్తున్నామండి. తర్వాత ఇలా ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయి మేము ఇలాగ సార్ని కలుద్దాం అనేసి మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడికి వచ్చాము. వచ్చాక సార్ని కలిసాక కానీ మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
ఇదిగోండి మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి మా సారు మాకు సపోర్ట్ ఇచ్చి మేము ఎక్కడెక్కడో నుంచో ఒక్కొక్కరం ఒక్కొక్క ప్రదేశం నుండి అండి గ్యాదర్ అయిపోయి ఇట్లా వచ్చామండి. ఇప్పుడు సపోర్ట్ మాత్రం చాలా ఉందండి. మేము హ్యాపీగా రిసీవింగ్ బాగుందండి.
రిసీవింగ్ కూడా చాలా బాగుంది.
కానీ ఎక్కడి నుండో వచ్చేసి సార్ను కలవకుండా వెళ్ళాము అన్న డిసప్పాయింట్ అయితే లేకుండా మాకు ఒక హ్యాపీగా ఉంది. మా సారు మాకు న్యాయం చేస్తారు, డిఎస్సిలో మా పోస్టులు తీసి మేము ఒక టీచర్గా ఉండాలి అని మా కోరిక అండి.
మా సమస్య కంపల్సరీ న్యాయం జరుగుతుంది అనేది మాకు.
అలా ఉన్న రోజు మాత్రం సార్ని మేము ఎప్పటికీ మేమందరం ఎవరూ మర్చిపోలేమండి.
మేము చాలా సంతోషపడుతున్నామండి. ఎందుకంటే మహిళలకు అందరికీ ఈ పథకాల వల్ల ఎంతమంది కష్టాల నుంచి బయటకు వస్తారు. ఇప్పుడు ఆ పథకాలు పెట్టారంటే ఇప్పుడు సూపర్ 6 ప్రోగ్రామ్ ద్వారానే కదండి. ఇప్పుడు మహిళలందరూ చైతన్య జనాల్లో
3 సిలిండర్లు ఫ్రీ కావచ్చు, బస్సు ఫ్రీ కావచ్చు.
బస్సులు ఫ్రీగా బస్సు ఫ్రీ, గ్యాస్ బండలు 3 గ్యాస్ బండలు ఫ్రీ వచ్చినాయండి. మా 18 ఏళ్ల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళకి 1500 పర్సనల్ అకౌంట్లో వేస్తున్నారు. ఇంతకంటే పథకాలు ఎవరిస్తారండి? ఆ పథకాల వల్ల ఇప్పుడు ప్రజల్లో లేడీస్ కానీ జెంట్స్కి కూడా ఏదో ఒక, ఇప్పుడు భర్త కొంచెం ఇంట్లో తీసుకొస్తుంటే భార్య ద్వారా కూడా కొంచెం ఇంట్లో ఉండి బయటికి వెళ్ళలేని వాళ్ళు మరి ఇంట్లో చేతి పనులకు దేనికో దానికి అవసరాన్ని నిమిత్తం నెలకు 1500 వేస్తున్నారంటే అది అవసరమే కదా. గ్యాస్ బండలు మరియు నిత్యావసర వస్తువులు అంటే గ్యాస్ బండలు అవి అవసరమే కదండి. ఇప్పుడు ఇంతకుముందున్న ప్రభుత్వానికంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వము అసలు ఆ పథకాల ద్వారానే కానీ ఇంత మెజార్టీ ఎక్కడ రాలేదండి. మంగళగిరిలో లోకేష్ గారు గెలవటం అంటే అసలు 91,413 మెజార్టీ అంటే ఎక్కడ అసలు ఎప్పుడు ఊహించలేని రీతిలో లోకేష్ గారు వచ్చారంటే ముందు మెయిన్ మహిళలదండి. మహిళలు తను పదవిలో లేకపోయినా, లోకేష్ గారు పదవిలో లేకపోయినా సరే ఎన్నో అద్భుతంగా ఎన్నో బండ్లు వాళ్ళకి చేతి రోజు కష్టపడుతూ వాళ్ళు చేసుకోలేని పరిస్థితిలో బండ్లు ఇచ్చారు. వ్యాపారం చేసుకున్నానికి బండ్లు ఇచ్చారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళకి పింఛన్స్ లేని వాళ్ళకి పింఛన్స్ అని ఎన్ని కల్పిస్తున్నారు. ఆయన రావటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మహిళలందరూ చాలా ఉత్సాహంతో ఉన్నాము. ఈ 5 సంవత్సరాల్లో చూడలేని ఎన్నో విజయాలు మేము చూడగలుగుతాము. మహిళల్లో మెయిన్ సంతోషం మా భవిష్యత్తులు, పిల్లల భవిష్యత్తులు కానీ ఏదన్నా కానీ ఈ 5 సంవత్సరాల్లో ఆయనకు నిజంగా పట్టాభిషేకం చేస్తారండి.
ఇదే పరిస్థితి ఏదైతే మహిళలకు ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేసేటటువంటి ఒక ఫ్రీ బస్ సంబంధించి కావచ్చు, అలాగే ఏదైతే సిలిండర్స్కి సంబంధించి ఫ్రీగా ఇచ్చేటటువంటి పరిస్థితి కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నేపథ్యంలో మహిళలు ఇష్టపూర్తిగా కూడా వాటిని ఏదైతే ఆ పథకాలకు సంబంధించి ఇష్టపడి ఓట్లు వేసి గెలిపించిన పరిస్థితి ఉంటుంది అనేటటువంటిది అవి చాలా ఉపయోగకరంగా ఉంటుంది మధ్యతరగతి, బిలో మిడిల్ క్లాసుకు సంబంధించి, పేదలకు సంబంధించి అనే అభిప్రాయము tdp నాయకురాలు మౌలిక గారు చెబుతున్న పరిస్థితి. ఇది వాసుతో వేణు, మంగళగిరి.